Pachakarpuram చాలామంది దీన్ని ఇళ్లలో ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా దేవాలయాల్లో కూడా దీని వినియోగం ఎక్కువగా ఉంటుంది. pachakarpuram దాని సుగంధంతో ఇంట్లో నెలకొన్న ప్రతికూల శక్తులను తొలగిస్తుందనేది అందరికీ తెలిసిందే. ఈ కర్పూరం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఆకర్షిస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంట్లో దీన్ని ఉపయోగించడం వల్ల శాంతి, సమృద్ధి నిలుస్తాయి. ఈ కర్పూరం దుష్ట శక్తులను, కంటి దిష్టిని తొలగించడంలో సహాయపడుతుంది. పూజా సమయంలో దీన్ని వెలిగించడం, పూజ గదిలో ఉంచడం వల్ల ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. ఈ కర్పూరం సుగంధం మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మనసుకి శాంతిని అందిస్తుంది. ఇంట్లో ఉన్న బ్యాక్టీరియాను నాశనం చేయడంలో కూడా సహాయపడుతుంది. శాస్త్రీయంగా ఇది నిరూపితమైంది. రెండు లేదా నాలుగు చిన్న చిన్న pachakarpuram ముక్కలను పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. దీన్ని ఒక చిన్న మట్టి లేదా లోహ పాత్రలో ఉంచి ప్రతిరోజు పూజ సమయంలో హారతి తీసిన తర్వాత దీని సుగంధాన్ని ఇంట్లో వ్యాపింపచేయడం చాలా మంచిది. పచ్చకర్పూరాన్ని ఒక పసుపు గుడ్డలో చిన్న ముక్కలుగా కట్టి ఇంటి ఈశాన్య మూలలో అంటే కుబేర మూలస్థానంలో ఉంచడం వల్ల ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ గుడ్డను ప్రతి శుక్రవారం మార్చడం కూడా చాలా మంచిదని తెలియజేస్తూ ఉన్నారు. ఇక ధన ప్రవాహం కోసం జేబులో ఉంచాల్సిన వస్తువులు చూస్తే ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను జేబులో లేదా పర్సులో ఉంచడం వల్ల ధన సంపద ఆకర్షితమవుతుంది. ఈ వస్తువులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెస్తాయి. pachakarpuram ఒక చిన్న pachakarpuram ముక్కని ఒక పసుపు క్లాత్లో కట్టి జేబులో ఉంచడం వల్ల ధనలాభం కలుగుతుంది. ఈ కర్పూరం సుగంధం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెప్తారు. ప్రతి శుక్రవారం ఈ ముక్కను మార్చడం చాలా మంచిది. లక్ష్మీ యంత్రం. చిన్న లక్ష్మీ యంత్రాన్ని జేబులో ఉంచడం వల్ల ధన సంపద పెరుగుతుంది. అలాగే మీరు చేసే వ్యాపారంలో అంటే మీరు నగదు దాచే ఆ పెట్టెలో కూడా ఈ యంత్రాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. ఈ యంత్రాన్ని శుక్రవారం నాడు పూజించి శుభప్రదమైన గుడ్డలు చుట్టి జేబులో కూడా ఉంచుకోవడం మంచిది. కుంకుమ. ప్రతి శుక్రవారం కొత్త కుంకుమను మార్చుకోవడం చాలా మంచిది. వ్యాపారస్తులు ఒక చిన్న కుంకుమ డబ్బాను జేబులో ఉంచడం వల్ల సంపద ఆకర్షితమవుతుంది. ఏదైనా పని మీద మీరు వెళ్ళినా ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. కుంకుమ లక్ష్మీదేవికి ప్రీతికరమైంది. దీన్ని శుక్రవారం నాడు ఖచ్చితంగా మార్చాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు వ్యాపారస్తులకు. ఒక చిన్న వెండి నాణాన్ని అంటే ఒక గ్రాము వెండి నాణైనా జేబులో ఉంచడం వల్ల ధన ప్రవాహం నిరంతరంగా ఉంటుంది. ఈ నాణెం శుక్రవారం నాడు లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి తర్వాత మీరు జేబులో లేదా పర్సులో ఉంచుకోవడం, వ్యాపారం చేసిన చోటు ఉంచుకోవడం చాలా మంచిది. గోమతి చక్రం. గోమతి చక్రం అనేది సముద్రంలో లభించే ఒక పవిత్రమైన రాయి. దీన్ని జేబులో ఉంచడం వల్ల ఏదైనా పనికి వెళ్ళినా ఖచ్చితంగా మీకు అక్కడ అంతా కూడా మంచే జరుగుతుంది. లాభంతోనే తిరిగి వస్తారు. అలాగే దుష్ట శక్తుల నుంచి రక్షణ కలుగుతుంది. దూర ప్రయాణం చేసేవారు కూడా గోమతి చక్రాన్ని మీరు తీసుకువెళ్ళొచ్చు.